లైక్ చాలా రోజులైంది నేను Jinnu రొమాంటిక్ వీడియోస్ చేయకుండా కదా. రొమాంటిక్ వీడియోస్ చేయకుండా చాలా రోజులైంది కదా.
అవును బేబీ.
సో ఈరోజు
ఏంది ఇప్పుడు నువ్వు షర్ట్ బటన్ లిప్పేస్తే నీకు అమ్మాయిలు పడాలనా?
ఓం బగ బొగే.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఇట్లా ఫ్లవర్స్ ఇట్లా కావాలి, రెండు వైన్ బాటిల్స్ కావాలి నీకు నాకు. ఏయ్ ఏంద్రా ఇది?
నిన్నే, నీ పేరేంటి?
ఏంద్రా?
ఇగో ఇది మన ఫుడ్ అనమాట. ఇగో Jinnu, I love you.
जब जब है दिल में आकली, तब तू है मेरी स्ट्रॉबेरी, आजा मेरी बात।
Hello guys, welcome back to YouTube channel
Mr smart Sonu.
Welcome back guys. So మా పాత ఛానల్ అయితే పోయింది. పోయింది అంటే లైక్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చూసారు కదా.
ఉన్నా లేనట్టే అయిపోయింది.
సో ఉన్నా లేనట్టు అయిపోయింది. సో రేపు ఈరోజు వీడియో ఏంటి అంటే లైక్ చాలా రోజులైంది నేను Jinnu రొమాంటిక్ వీడియోస్ చేయకుండా కదా. రొమాంటిక్ వీడియోస్ చేయకుండా చాలా రోజులైంది కదా.
అవును బేబీ.
సో వీడియో ఏంటి అంటే ఈరోజు లైక్ మా ఇంట్లో Candle Light Dinner prepare చేసుకుంటాం అనమాట మేము.
సీరియస్లీ?
నిజంగా చెప్తున్నా, సీరియస్గా క్రేజీ అంటే క్రేజీ ఉంటుంది. సో ఆ వీడియోలో
నాకెందుకు చెప్పలేవు?
చెప్తున్నా అందుకోసమే. సో నేను అంతా ప్రిపేర్ చేస్తా. సో ప్రిపేర్ చేసేలోపు నువ్వు అప్పటి వరకు నువ్వు మంచిగా రెడీ అయి ఉండాలా ఇంకా.
మంచిగానే ఉన్నాను నేను, ఎట్లున్నా అందంగానే ఉంటా చూడు.
అవును అవునులే, కరెక్టేలే, కరెక్టే కరెక్టే.
నీకన్నా నేనే బాగుంటా చూసినావు.
Okay okay okay. So ఈరోజు
ఏంది ఇప్పుడు నువ్వు షర్ట్ బటన్లు ఇప్పేస్తే నీకు అమ్మాయిలు పడాలనా? బటన్లు అన్ని ఇప్పినావు,
నాకు నువ్వు ఉన్న తర్వాత ఇంకేంది పేరమ్మాయి
మరి ఎందుకు బటన్లు వేసుకుని బటన్లు ఇప్పినావు?
పెట్టుకున్నా కదా బటన్. ఇగో
ఇప్పుడు పెట్టుకున్నావు, ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నావు?
ఉట్టిగానే కానీ. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. చాలా అంటే చాలా క్రేజీ అంటే క్రేజీ వీడియో ఇది.
మొగోళ్ళకి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉన్నా సరే సోకులు, ఈ ఛాతీలు చూపించుకున్నాడు, ఈ బటన్లు తీసుడు, ఏం సోకో అర్థం కాదు.
అంతే ఏం సో గన్ను ఉన్న తర్వాత అంత ఇంకొకరు ఎందుకు.
మరి ఇందాక ఎందుకు తీసుకున్నావు?
సరే వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి గైస్. సో మా మౌనికక్క ఇంకా మా ప్రియా వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తారనమాట. సో Candle Light Dinner అంటే ఏదనుకుంటుర్రా, ఇగో ఇదే Candle Light Dinner.
అన్ని కాదురా, పుర్ర పుర్ర దీనిలానే ఉందిరా.
సో ఇదే Candle Light Dinner అనమాట మాది.
కాదురా, ఇవేదో ఊడిపోయినాయి, లూజ్ అయిపోయినా.
ఈ బొమ్మ చూడు, ఇగో మా సన చూడు, మా సన కూడా వచ్చేసింది అనమాట మాకు సపోర్ట్ చేయడానికి.
మ్యాజిక్లు చేసిందని తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టారు.
కాదు ప్రియా ఇంకా భువనేశ్వర్ ఉన్న ఛానల్ కూడా బ్యాక్ అనమాట. సో మా ఛానల్తో సహా.
ఇప్పుడు వెయ్యాలి, ఆగు, దింపాలి
ఏ అట్లా ఇయ్యకు,
అక్క జిన్ను చూస్తే అక్క జిన్ను ఏమనుకుంటుంది నిజం చెప్పే, అది ఎంతో సంతోషంతో రెడీ అయ్యి వస్తుంది.
మొడ్డవి కాదు, చచ్చిపోతుంది. అరే ముగ్గు పిచ్చా నీకు, అక్కడ చిన్న పుర్రలు వేయాలి రా, ఇక్కడ పెద్ద పుర్ర పుర్ర
ఏందే సాయి ఏ అగో సన ఏమో చేయబోతుంది ఈడ.
చిన్నప్పుడు నేను నేర్చుకున్నాను.
ఏంది సన అది?
నువ్వు చూడు ఖాళీ.
దెంగ.
అయ్యా అక్క
ఓ ఎర్రిపుక, ఏం చేస్తున్నావే
నిజంగానేమో చేస్తుంది అక్క ఇది శుద్ర పూజల్లాక.
మొన్న అందులో చూసిన సినిమాలో
అసలు? వాటి తీసి చెప్పదు.
అయ్యా అవేంది
అది పిచ్చ కామెడీ ఉంది అనుకో, నెత్తి పగలు తగ్గకపోతే నా పేరు ఎర్రమంటారు.
కాదా, అవి ఎట్లనే చూడక్క అవి.
బొమ్మ వేస్తా, దాని మీద పసుపు కుంకుమ అని.
ఆహా ఓకే ఓకే, ఇప్పుడు అది
అది
ఏమేమో చేస్తుంది ఇది, నాకు అర్థమైతలేదు. నన్ను చూసింది అనుకో ఏదో ఒక డిన్నర్ చేస్తాను నన్ను.
అరే అన్నీ కాదు కానీ ఈ ముక్కున్న జారిపోయిన ఏందో నాకేం అర్థమవుతలేదు.
ఇంకా జిన్సస్ కర్రీ అని రాద్దాం.
అక్క ఏంది అక్క మీరు నిజంగా శుద్ర పూజ చేసేటోళ్ళు అక్కడ ఉన్నారు.
అరే గుడ్డు లేదా? గుడ్డు అయ్యి ఇంట్లో గుడ్లున్నాయి
సో ఎంత గలీజ్గా ఉన్నాను, నన్ను వీడియోలో పెట్టి చూసినావు గైస్.
అక్క, గుడ్లున్నాయి ఇంట్లో.
ఇప్పుడే జిమ్కి వెళ్ళా, గుడ్లుంటే
ఇప్పుడు జిమ్కి వెళ్ళాలి, అందరికి తెలియాలి అయింది.
అవును చెప్పేసి మాట్లాడరా, మేము జిమ్కి వెళ్ళామని అందరికి తెలుసు.
100 సార్లు చెప్తున్నావు. నేను కూడా పోయినా.
నువ్వేం పోవమ్మా, నువ్వు పోయినా కూడా పక్కకు కావు.
ఇది Jinnu తలకాయ. ఇప్పుడు
జిన్ను తలకాయ అంట అగో.
ఓ చాలా చెమటలు వస్తున్నాయి.
ఓసై
ఓం బూమ్ బుష్.
ఓం భగని బాగోతరి భగవాసని
ఈ అమ్మ దెంగుతా.
ఏందే
అరే సగం పెట్టించుకుంటా పెట్టించుకో ఇప్పుడు బొట్టు.
ఇదేమో అంటుంది, ఏదో ఒకసారి అను.
దిష్టి పోతే సార్ దా పెట్టుతా. అరే అరే మంత్రించిన బొట్టు పెట్టించుకుంటలేదు తప్పు.
నాకేం
ఓం భగభుగే భగని బాగోతరి భగవాసనే ఓం క్లీం.
ఇట్రా ఇట్రా. అరే సార్, అరే నీకు పెడతారా, నీకు పెడతారా?
అయ్యా అక్క ఏందక్క బాగా బాగా పోతారు.
ఛీ, అమ్మా ఓ ప్రియా అది చాక్ తీసుకురా.
నిమ్మకాయ. అరే అది చేసింది.
అగో భగభూతరి
ఆగు, దీనికి బొట్లు పెట్టొద్దా?
ఈడ మధ్యలో పెట్టాలరా.
ఆగి బొట్లు పెడదాం.
కాదు, భగభూతరి అంట.
రే ఎక్కడ నేర్చుకున్నారా?
అరే నేను రోజు చేస్తారా?
అగో
వస్తే నీ అమ్మ చెప్పకే నువ్వు నాకు నేను చూస్తేనే వచ్చేపడుతుంది.
అది తెలుసే ఆ విషయం మాకు తెలుసు.
వస్తే అది తీసుకురా పోయి చాకు.
ఈరోజు ఎందుకో సనా పక్కన పడుకోబుద్ది అవుతుంది నాకు.
అక్క ఏదో ఉందిరా సినిమా, నాకు అర్థమైంది.
జున్ను పక్కన సన పక్కన పడుకోవే, బాగుంటుంది వాళ్ళ.
వద్దు, మోనికక్క పక్కన అనుకోవాలా.
వద్దురా,
మోనికక్క
జున్నకమ్మ
అట్లా ఉంటుంది కానీ మనకు డైరెక్ట్ అనొద్దు, ఫీల్ అవుతుంది.
ఇట్లా పెట్టురా దాని బాడీ.
మరి ఫుడ్ ఏది అసలు తీసుకురాలే మీరు.
వస్తున్నా.
అయ్యా అక్క ఏదో స్టోరీ అయ్యేటట్టు ఉంది ఈరోజు.
నిజంగానే నైట్ ఏమన్నా రావాలి.
ఏ మేమా
నీ అమ్మ ఎన్నిసార్లు చెప్పారే నీకు చెవిటి మొహంలా.
అది మంచి. అరే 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 ఈ ఫోటో తీయాలరా.
అక్క ఇది హైలైట్ చేస్తుంది అక్క ఇది.
అక్క ఫస్ట్ తమ్ముడు తీసి పెట్టుకోండి, మళ్ళీ దొరకదు. అదంతా చెడగొట్టాలి కదా, కష్టపడి చేస్తున్నాను నేను.
అక్క ఇది కాళ్ళు చేతులు అన్నీ తయారు చేస్తుంది ఇది.
అరే ఇంట్లోకి నిజంగా ఏమన్నా సరే సంబంధం లేదు గైస్.
నేనే ప్రియాని పిలుస్తా పక్కా, నేను ప్రియానే పట్టుకుంటా నేను.
నేను ఉండగా ఎవరు వస్తుంది?
అదే మంటలు అమ్మొచ్చిందంటే బాబు భయపెట్టడానికి
ఏ ఇంకో నిమ్మకాయ ఉండాలిరా.
నువ్వే మా అండగా ప్రియా.
దున్నమ్మ.
నేనుండగా మీకెందుకు దండగా? నువ్వు అంతే వేసి బ్రో.
ఇటు జిన్సెస్ కర్రీ అని రాయ్.
ఆగా అమ్మ చేస్తుంది బాబు.
అక్క లైటర్ ఇయ్యే.
అయ్యా హైలైట్ ఉంది కదా ఇదంతా.
అరే అయ్యో పాడు చేసి my skin
అన్న రాకడ లైటర్ ఇయ్యే.
ప్రియ నిజం చెప్పి ఇవన్నీ నేర్చుకున్నాను.
అంతా.
లైటర్ ఇయ్యే.
ఇక్కడ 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 జల్దీని ఇక్కడ ఇది చూడు ఏం చేస్తుందా.
అరే లైట్
ఎంత టాలెంట్ ఉంటే వీళ్ళు ఎట్లా చేస్తారు గైస్. ఇగో
Candle Light Dinner కాదు.
అక్క లైటర్ ఇయ్యే.
ఏ లైట్ నేను ఇప్పుడు సిగరెట్ తాగుతున్నా అమ్మా.
అది ఉంటాయి.
అసలు హైలైట్ ఉంది అమ్మ మొత్తము.
ఆ ఫోన్ సైలెంట్లో పెట్టు.
ఏంద్రా బాబు ఇది. సనా నేనైతే నీ పేరు చెప్తా, క్యాండిల్ డిన్నర్ గిండిల డిన్నర్ అని చెప్పి ఇవన్నీ చేస్తారు మీరు.
కుంకుమ
ఇగోవే కుంకుమ.
లేదా?
అయ్యా
I think water water
A rice
where is
ఇదేం క్యాండిల్ డిన్నర్ రా బాబు.
ఏ రైస్ లేదు.
ఇక్కడ పెట్టాలి.
ఒకసారి కుంకుమ మా అమ్మ వస్తుంది వచ్చి ఇచ్చాడు.
ఇక్కడ ఇంకొకటి పెట్టరా. ఇంకో తమ్ముడు ఇక్కడ 2 4 పెట్టు.
ఓ Candle Light Dinner జున్ను తినబోయేది ఇదే.
ఉండాలి. నేను పిలిపిస్తాను కావాలంటే.
I want nice plate.
అయ్యా సనా, అరే సనా ఇంత టాలెంటారా?
ఆడబెట్టాలి సైడ్ రెడ్ కలర్.
ఎన్ని చూ మంత్రాలు వేసిందేమో రా నాయన ఇది.
ఈ బ్లాక్ కలర్ ఏం లేవా? ఇవి ఉంటాయి కదా,
ఓం బగ బుగే
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
అది కాదురా, పిండిలు ఏమంటారు కదా.
సనాకి.
నిజంగానే ఇప్పుడు అది అది అరే 5 ముగ్గు. ఓకే, 6 ముగ్గు. అది ఎవరా?
ఏందది?
నేను వేస్తా కొంచెమే.
సార్ కొంచెం అని చెప్పి.
ఆగు, జరుగు జరుగు.
ఇట్లా పెడితే కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
జరగన్న అన్న, జరగన్న.
నేను చూసా నీ ముద్ద పెడతా, గార్నిష్ చేస్తుంది.
ఇప్పుడు
అంతే. ఇప్పుడు ఏదైనా
అరే
బెటర్ అదే.
అరే పెద్ద ముద్ద ఎర్ర ముద్దరా? అరే
అమ్మా మీరు ఇప్పుడు ఇది తీసుకుపోయి యూట్యూబ్లో పెడితే నేను బ్లాక్ మ్యాజిక్ చేసిందని అందరు మెసేజ్లు పెడతారు. దెయ్యం కదా కొంచెం.
వద్దు, ముద్ద వద్దురా, ముద్ద వద్దు, నువ్వే అన్నా వద్దు. స్టైలిష్. సారీ.
ఏమన్నా రప్పిద్దాం అనుకుంటున్నా.
బాగుందా అంట.
చాలా క్యూట్గా ఉన్నావు కదా.
స్పెట్స్ తీసే కన్నా వద్దు, స్పెట్స్ పెడితే బాగాలేను.
నీకు కుళ్ళు కదా నేను అందంగా ఉన్నా అని.
నాకేం కుళ్ళు కాదు కన్నా. దా మనం ఎన్ని రోజులు కన్నా రొమాంటిక్గా రెడీ కాకుండా. దా
రొమాంటిక్గా నేను ఎప్పుడు ఉంటూనే ఉంటాను నీతో.
సరే.
కళ్ళెందుకు మూస్తున్నావు రా దీనికి?
అవును నీకు స్పెషల్ ఈరోజు, చాలా స్పెషల్ ఇది. ఇది ఎవరైనా కపుల్స్ చేయాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. ఇది చాలా స్పెషల్ ఇది అనమాట ఇది. దా ఆగు. సరే నువ్వు ఏమేమి అడిగినావు, నీకు ఏమేమి కావాలా?
నాకు క్యాండిల్స్ కావాలి, ఇట్లా ఫ్లవర్స్ ఇట్లా కావాలి, 2 వైన్ బాటిల్స్ కావాలి నీకు నాకు,
సరే
తినడానికి ఫుడ్ కావాలి.
సరే కూర్చో, కింద కూర్చో, మంచిగా కూర్చో కింద. అగో ఓపెన్ చేయి చూసుకో.
ఏయ్ ఏంద్రా ఇది?
నిన్నే, నీ పేరేంటి?
అక్క వాళ్ళేర్రా?
వెళ్ళిపోయారు.
ఎందుకు పంపినవురా?
అవును కన్నా స్పెషల్గా మన ఇద్దరమే ఉండాలి కదా కన్నా Candle Light Dinner అంటే.
ఏ Candle Light Dinner అని చెప్పి నువ్వేంద్రా ఏమేమో స్టార్లు గీసి దింగిను
బాగాలేదా?
కన్నా? ఏంది కన్నా ఇది?
Candle Light Dinner అంటే మినిమం ఉంటుంది కన్నా మరి మన ఇద్దరిది.
అరే ఏంద్రా మధ్యలో ఏదో వేసిర్రేంద్రా?
ఈరోజు మన ఇంట్లో దెయ్యము సమాజం.
2 నిమ్మకాయలు. అవు అరే పుర్రేంద్రా, అరే జిన్ను అరే ఏంద్రా ఈరోజు మన ఇంట్లో దెయ్యం వస్తేంద్రా?
ఇగో ఇది మన ఫుడ్ అనమాట. ఇగో జిన్న I love you.
जब जब है दिल में कली।
ఒక ముద్ద ప్లీజ్.
అరే ఎట్లుంది తెలుసా, ఇది గుడ్డు చికెన్ బిర్యానీకి అంచుకోనికి లెమన్ ఇచ్చినట్టున్నావు.
బాగాలేదా
వద్దు కన్నా, ఏంది కన్నా ఇదంతా?
కన్నా? ఎంత బాగుంది కన్నా. నువ్వు ఎవరైనా చేస్తా నీ గురించి ఇంత కష్టపడి చేస్తా నేను.
ఏ candle light dinner, Candle light dinner అని చెప్పి నువ్వేంద్రా ఏంది ఇదంతా? దీన్ని ఏమో అంటారుగా తెలుగులో.
ఏమో నాకు తెలియదు, దీన్ని ఏమంటారు అంటే చేతబడి,
నాకేమైనా చేతబడి చేస్తావా ఏంది నువ్వు?
బ్లాక్ మ్యాజిక్.
నాకు
బ్లాక్ మ్యాజిక్ కాదు కన్నా, అది ప్రేమతో చేసిన మ్యాజిక్ ఇది. నేను
ప్రేమతో చేసిన మ్యాజిక్ ఏంద్రా?
సరే కొంచెం అయితే అన్నం తిని, ఏ ఊపకది దెయ్యం పట్టుకుంటుంది.
ఏ పోరా, నాకు వద్దు అన్నం వద్దేమొద్దు నాకు.
కొంచెం అన్నం తిను కన్నా, బిర్యానీ కన్నా.
ఏయ్
ఎన్ని రోజుల తర్వాత క్యాండిడేట్ డిన్నర్ చేసుకో. అరే పోతుంది అది. కొంచెం
కన్నా ఏంది కన్నా ఈ సెటప్ అంతా? అయ్యో
కన్నా ఒకటే ముద్ద తిను కన్నా, పట్టుకుంటుంది మళ్ళా పట్టుకుంటే దెయ్యము
ఏంద్రా ఇదంతా, ఏంద్రా ఇదంతా? ఏయ్ నాకు వద్దు, నాకు దయ్యం పట్టుకున్నా సరే నాకు వద్దు అట్లాంటివి.
కన్నా. క్యాండిడేట్ డిన్నర్ అంటే మినిమం ఉంటుంది నాతోని.
ఏయ్ నాకు ఏంద్రా ఈ పిచ్చకుండ్ల క్యాండిల్ పెట్టినారు? నేను ఇంకేమేమో ఎక్స్పెక్ట్ చేసిన, మంచిగా ఏంది చిన్న క్యాండిల్స్ పెట్టి నీకు చాంపియన్ బాటిల్, నాకు చాంపియన్ బాటిల్, ఫుడ్ ఫ్లవర్స్ మొత్తం డెకరేట్ చేసి అట్లా చేస్తావంటే నువ్వేంద్రా బ్లాక్ మ్యాజిక్ చేసినట్టు?
ఏం ఎక్స్పెక్ట్ చేసినావు?
ఇంకా జిన్ను అంట నా బొమ్మ వేసినావు, ఈడో బొమ్మ, ఈ నిమ్మకాయలు, ఏంద్రా ఇదంతా?
సరే కొంచెం ఏమైతుంది? అగో ఇగో పట్టుకో ప్లీజ్ కన్నా, ఒక ముద్ద తిను.
ఏ వద్దు కన్నా. ఏయ్ ఏంద్రా ముద్ద తినేది?
ఓ వయ్యారి ఓ వయ్యారి నా దిలంతా నువ్వే.
పిచ్చ కన్నా నీకు మళ్ళీ దేమొచ్చి పట్టుకుంటుంది.
అరే ప్లీజ్ రా, నాకు దయ్యం పట్టుకున్నా సరే నాకు వద్దురా ఇవన్నీ, ప్లీజ్ నన్ను వదిలేరా బాబు ప్లీజ్.
ఇంత మంచి ప్రేమతో చేస్తే క్యాండిల్ డిన్నర్ నువ్వేమి ఇట్లా చేస్తావా?
కాదురా ఏంద్రా ఇది? అరే ఇది కుంకుమ కదరా, కుంకుమ.
కుంకుమ కాదు అది.
అరే స్మెల్ చూడరా ప్లీజ్. సరే నేను ప్రేమతో నీకు పెడుతున్నా ప్లీజ్.
నేను నాకు వద్దు, నాకు చాలా నీ ప్రేమ నిండిపోయింది నాకు.
నాకు కూడా నీ ప్రేమ నిండిపోయింది, నిండి పొంగిపోతుంది కన్నా
నీ గురించి ఇంత చేస్తే నువ్వేంది నా గురించి ఏం చేయలేకపోతున్నావు?
నీ గురించి.
ఒక ముద్ద తినలేకపోతున్నావా?
నేను నీకు ఒక ముద్ద పెడుతుందా?
నాకు వద్దు,
సరే ఇగో ఇది తీసుకో, ఏందో ఇదో నువ్వులు నువ్వులు ఉంది తీసుకో.
వద్దు నాకు అట్లా. అది నీ గురించి స్పెషల్గా ఓవర్ చేసేది తెలుసా?
సరే ఆగు,
ఇది ఎవరు చేసేది చెప్పింది అంత స్పెషల్గా.
ఇది నువ్వు ఇట్లా డిష్ తీయాలేమో కదా. ఇగో
నువ్వు కూడా పెద్ద చాటవాడి చేసేది అలా కన్నా వచ్చా నాకు వద్దు అట్లా
ఇగో
చంద్రవంక కోనల్లోన సందె పొద్దు సీకట్లో నీడల్లే.
అయితే
మరి నాకు
నీకేం కాదు, నీ గురించే చేసినాం మేమందరం.
తీసుకో, తిను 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 తిను.
ఎంత గలీజ్గుందో ఇది. నేను చేయలేను, వాళ్ళు చేసిర్రు.
ఓల్ చేసిరు.
మోన్కొక్కలు మోన్కొక్కనే Candle Light Dinner అన్నది.
అయితే Candle Light Dinner అంటే ఏది పడితే చేస్తావా?
మోన్కొక్కనే చెప్పింది ఇది కంటెంట్. ఏయ్!
ఏది పడితే చేస్తావా? చేస్తావా? ఇంట్లోకి ఏది పడితే అది చేస్తావా?
వద్దు.
ఇంట్లోకి వస్తాయి అన్నీ, అర్థమవుతుందా?
అసలు
నువ్వేంద్రా పిశాచి సినిమాలో హీరో లెక్కున్నావు, ఒక కన్ను కనిపించేటట్టు.
మంచిగా వేసుకుందామంటే కూడా ఎందుకు ఇట్లా గలీజ్ చేస్తావు? చల్, నీ గురించి ఇంత కష్టపడి చేస్తాను, ఇంత చిల్లర చేస్తున్నావు.
ఏంద్రా చేతబడి చేసినట్ట? చేతబడి చేస్తావు, చేతబడి చేస్తావేంట్రా నువ్వు?
చేత కూడా కొట్టి. అరే
ఇది
అసలు ఇంత కష్టపడి చేస్తే కూడా నీకు ఇంత కూడా లేదేంటి? ఇంత ఒకటి కూడా
చంపవాల పడితే ఏంద్రా ఇది? గైస్ ఇగో ఇగో గీ బొమ్మ చేసిర్రు, ఇటో కాలు ఇటో కాలు అంట.
ఏంది గైస్?
అంటే ఇది నేను ఏమనుకోవాలా? నా బొమ్మ అనుకోవాలా, సన బొమ్మ అనుకోవాలా, మౌనికక్క బొమ్మ అనుకోవాలా, వీడి బొమ్మ అనుకోవాలా?
నీ బొమ్మనే అది ఎవరు చేసిర్రు బొమ్మ?
మళ్ళీ ఈడో ఇంటూ మార్క్ అంట ఏందో. ఇగో రెండు నిమ్మకాయలు పెట్టిర్రు. ఈ గిది గిది ఇది క్యాండిల్ పెట్టినారా?
నీకేం రాదా నీకు చేయనికే? ఏయ్ ఇంత మంచి చేస్తుంది ఏ వేస్ట్ ఉంది అసలుకి ఇది. నేను చేయలేను, వాళ్ళు చేసిర్రు.
ఫస్ట్ ఇది ఊడు ఊడు, ఇదంతా ఊడు, తీసేయి.
అగో ఏ నువ్వు ఓవర్ చేయకే చెప్తున్నా, నీకు ఇంత కూడా లేదు. నువ్వు ఫస్ట్ నాడి నుంచి నీ గురించి ఇంత మంచి Candle Light Dinner చేస్తే గలీజ్ చేస్తున్నావు.
ఏయ్ ఏంద్రా చేతబడి చేసుకుంటే Candle Light Dinner అంటావు? దిమాగ్ పని చేస్తుందా?
ఇంత స్పెషల్గా ఎవరైనా చేసినా నీకు ఇప్పటివరకు?
ఈ నైట్ టైంలో ఎవడన్నా చేస్తాడా?
ఇంత స్పెషల్గా నీకు ఎవరైనా చేసిర్రా?
అరే స్పెషల్గా అంటే ఈ బొమ్మలు పెట్టి చేతబడులు చేస్తావేంద్రా?
ఏ వేస్ట్ ఉంది. అరే ఆపేసారా చల్, దీని గురించి ఇంత కష్టపడి చేస్తే ఏం రాదు దీనికి.
ఏ ఓరా బాబు.